యూరప్లో మొట్టమొదటి బాప్తిస్మము పొందింది ఎవరు అంటే అఫీషియల్గా యూరప్ ప్రాంతం అంతట్లోనూ ఫస్ట్ అఫీషియల్ క్రిస్టియన్ ఎవరంటే ఒక స్త్రీ, లూదియ. అది కూడా ఎక్కడ జరిగింది ఆరాధన అంటే గ్యాంజెటిస్ నది ఒడ్డున జరిగింది. ఆహ్లాదకరమైన స్థలాలను ఆరాధనా స్థలముగా, దేవుణ్ణి మహిమపరిచేటువంటి స్థలాలుగా, క్రీస్తునందున్నటువంటి విశ్వాసాన్ని బలోపేతం చేసేటువంటి ప్రాంతాలుగా మలిచారు. ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఆరాధనా స్థలాల్ని ఆహ్లాదకరమైన స్థలాలుగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎంటర్టైన్మెంట్ ప్లేసులుగా. ఆరాధనకు వస్తే మాకేం వస్తుంది? సినిమా టికెట్ తీసుకుని ఆహ్లాదాన్ని తీసుకోవడానికి వెళ్తాం కదా, లేకపోతే ఏంటి ఎగ్జిబిషన్లు ఇట్లాంటి వాటిలో మనం టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళి ఏదో పొందుతాం సంతోషాన్ని. ఇప్పుడు మనం వేసే కానుక ఇవన్నీ ఎట్లాగా ఆలోచన ధోరణి వెళ్ళిందంటే క్రైస్తవ్యానికి మనం పొందేటువంటి ప్లెజర్, మనం పొందేటువంటి ఆ ఎంటర్టైన్మెంట్ని బట్టి అది నిర్ణయించుకుంటాం అనమాట. వచ్చి ఎగిరినారా, గెంతినారా, లేకపోతే ఎలా ఉందా, లైటింగ్ ఎలా ఉందా, ఎలా ఉందా, ఇవన్నీ ప్రజల్ని ఉత్తేజపరచడానికి ఇంకోటి చేసే ఇంకోటి చేసే. సో ఆరాధించడానికే మ్యూజిక్ వాయిస్తున్నామా, ఆరాధించడానికే మనం కట్టడాలు కట్టుకుంటున్నామా, లేకపోతే అబ్బురపరిచిపోయి లేకపోతే ఏదో అయిపోయి. సో అది క్రైస్తవ్యానికి చాలా పెద్ద ప్రశ్న ఈ రోజుల్లో. ఎందుకు వస్తున్నాం చర్చికి?